ఈ సోకాల్డ్ హక్కుల కార్యకర్తలు, మేధావులు, సమాజ సేవకులు వీళ్ళందరూ కూడా చేసేది అంటే పేరు అదే, కానీ చేసేదంతా కూడా ఏంట్రా అంటే దేశానికి వ్యతిరేకంగానే, పర్టికులర్గా ధర్మానికి వ్యతిరేకంగా, హిందూ ధర్మానికి. అరుంధతి రాయ్ తీసుకోండి, లేకపోతే ఇప్పుడు మేధా పాట్కర్ ఆమెకు సంబంధించిన వార్త, వీళ్ళందరూ కూడా చేసేవి ఏంటి? దేశ వ్యతిరేక ప్రచారాలు, దేశాన్ని ముక్కలు చేయాలి అనే ఆలోచనల్ని బలంగా తీసుకువెళ్తారు. ప్రశ్నిస్తే మాత్రం మనకి లిబరల్ థాట్స్ లేవు, మనకి ప్రోగ్రెసివ్ థింకింగ్ లేదంటారు. మరి ఇదేం విచిత్రం అర్థం కావట్లే. నీ ఇల్లు ఎవడైనా కూల్చేస్తాను, నీ ఇల్లు నీ ఒక్కడిది కాదు నలుగురిది అని చెప్పేసి ఎవడైనా ప్రతిపాదన తీసుకొస్తే నీకు ఎలా మండుద్దో. ఈ దేశంలో కశ్మీర్ మనది కాదు, ఈ దేశంలో పంజాబ్ మనది కాదు, ఈ దేశంలో కేరళ మనది కాదు అని మాట్లాడే వాళ్ళు కూడా అంతే ప్రమాదకారులు కదా. వాళ్ళపైన ఇంకంత సీరియస్గా రియాక్ట్ అవ్వాలి. రియాక్ట్ అవ్వని వాడు ఈ దేశంలో పుట్టి వ్యర్థం నా దృష్టిలో. రియాక్ట్ అవ్వాలి ధైర్యంగా, అది మన బాధ్యత. సో మేధా పాట్కర్కి సంబంధించినటువంటి వార్త ఏంటంటే, సామాజిక కార్యకర్త, అలాగే చదువుకుందాం. నర్మదా బచావో ఆందోళన ఉద్యమకారిణి మేధా పాట్కర్కు భారీ షాక్ తగిలింది. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా దాఖలు చేసిన క్రిమినల్ పరువు నష్టం కేసులో ఆమెకు ఢిల్లీలోని సాకేత్ కోర్టు 5 నెలల సాధారణ జైలు శిక్ష విధించింది. అంతేకాక సక్సేనా పరువుకు నష్టం కలిగించిన కారణంగా ఆయనకు 10 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ఆదేశించారు. అయితే ఈ ఉత్తర్వులు అప్పీల్ చేసుకోవడానికి పాట్కర్కు ఒక నెల రోజులు సమయం ఇచ్చింది. అప్పటి వరకు జైలు శిక్ష అమలును నిలిపివేయడం జరిగింది. మన చట్టాలన్నీ కూడా చాలా భలే ఉంటాయి అసలు. తప్పించుకుని పారిపోవడానికి తప్పు చేసిన వాళ్ళు చాలా అనుకూలంగా ఉండేవే మన చట్టాలు. కొత్త చట్టాలు ఎలా ఉంటాయనేది మనం ఇప్పుడే చెప్పలేం, ఒక సంవత్సరం తర్వాత మాట్లాడుకోవచ్చు. కాగా ప్రస్తుత ఢిల్లీ ఎల్జీ సక్సేనా అహ్మదాబాద్కు చెందినటువంటి National Council for Civil Liberties చీఫ్గా పనిచేస్తున్న టైంలో 2000 సంవత్సరంలో మేధా పాట్కర్పై పరువు నష్టం కేసు వేశారు. అప్పటి నుంచి దీనిపై విచారణలు జరగ్గా గత నెల 25న న్యాయస్థానం మేధా పాట్కర్ను దోషిగా తేల్చింది. అప్పుడు తీర్పును వాయిదా వేసిన కోర్టు తాజాగా వెల్లడించింది. కోర్టు ఆదేశాలపై మేధా పాట్కర్ స్పందించారు. సత్యాన్ని ఎప్పటికీ ఓడించలేరు, మేము ఎవరిని కించపరచడానికి ప్రయత్నించలేదు, మా పని మాత్రమే చేశాం, కోర్టు తీర్పును సవాలు చేస్తామని పేర్కొన్నారు. ఒకటి మాత్రం నిజం మేధా పాట్కర్ గారు చెప్తున్నది, సత్యాన్ని ఎప్పటికీ ఓడించలేరు. ఈ దేశం అంటేనే సత్యం. ఈ భారతదేశాన్ని కూడా ఎవరు ఎప్పటికీ ఓడించలేరు. కాకపోతే ఒక యుద్ధం అంటూ వచ్చినప్పుడు ఎవరు ఎటువైపు ఉంటారు, ధర్మం వైపా అధర్మం వైపా, పాండవుల వైపా కౌరవుల వైపా అనేది తేల్చుకోవాల్సింది ఎవరికి వారే.